omnamahashivaya, శ్రీమాత్రే నమః. yamunotri చార్ధామ్ యాత్రలో మేము చేసిన మొదటి ధామ్ yamunotri. యమునా నది పుట్టిన స్థలం. yamunotri గురించి, యమునా నది యొక్క చరిత్ర గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను నిన్నటి వీడియోలో యమునోత్రికి వెళ్ళడానికి రూట్ ఎలా ఉంటుంది, yamunotri ట్రెక్కింగ్ అంతా కూడా నేను ఆల్రెడీ వీడియోని పోస్ట్ చేశానండి. ఎవరైనా వీడియో చూడాలనుకుంటే ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా ఆ వీడియోని కూడా వాచ్ చేయండి. yamunotri రోడ్ అంతా కూడా ఇలా ఉంటుంది. సిక్స్ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంటుంది. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవికి ముగ్గురు సంతానం. వారు శని, యముడు, యమున. సంధ్యాదేవి సూర్యతాపానికి ఓర్పలేక తన ఛాయను తన స్థానంలో ఉంచి తపమాచరించడానికి తపమాచరించడానికి వెళ్ళింది. తరువాత ఛాయాదేవి సంధ్యాదేవి కుమారుల పట్ల కొంత అశ్రద్ధ చూపించసాగింది. ఒకరోజు ఛాయాదేవి తన కుమారులకి ఆహారం అందించి సంధ్యాదేవి సంతానానికి ఆహారం అందించడానికి నిరాకరించింది. అలా నిరాకరించడంతో శని కోపించి ఛాయాదేవిని కాలితో తన్నాడు. ఛాయాదేవి కోపించి శనిని కుంటివాణ్ణి కమ్మని శపించింది. ఇది గమనించిన సూర్యుడు శనిని తల్లిని తన్నినందుకు కారణం అడిగాడు. శని చెప్పింది వినిన సూర్యుడు ఛాయాదేవి మీద సందేహం కలిగి, కన్న తల్లివైతే ఇలా చేయవు, అసలు నీవెవరు అని ఆమెను నిలదీయగా తను సంధ్యను కాను అని ఆమె ఆమెచే నియమించబడిన ఛాయాదేవినని నిజమొప్పుకుంది. అన్నదమ్ముల వియోగాన్ని తట్టుకోలేక యమున కన్నీరుగా ప్రవహిస్తుంది. అదే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి యమునా నది. మీరు చూసుకున్నట్టయితే ఇదంతా కూడా దట్టమైన మంచు కప్పబడిన ప్రదేశం. ఇంతటి చలి ప్రదేశంలో మనం చూసుకున్నట్టయితే సూర్యగుండం అని ఉంటుంది. ఈ గుండంలో నీళ్లు ఎంతో వేడిగా వస్తూ ఉంటాయి. మీరు ఇందాక వీడియోలో చూసే ఉంటారు. అంత వేడి నీళ్లు ఇంత చల్లటి ప్రదేశంలో రావడం అనేది ఎంతో ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. ఇదంతా కూడా మంచుతో కప్పబడిన అడవి ప్రాంతం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరికీ ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ omnamahashivaya, శ్రీమాత్రే.